హలో అండి అందరికీ, ఇది వచ్చేసి సండే మార్నింగ్ వ్లాగ్ అండి. మేము చర్చ్కి వెళ్తున్నామని చెప్పేసి రెడీ అయిపోయాము. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేశానండి. ఉప్మా చేసేసి ఇంకా పిల్లలకి ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా వాళ్ళ డాడీ తినేటప్పుడు ఇద్దరికి పెట్టారు. ఇంకా బైక్ మీద అయితే బయలుదేరాము. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ ముగ్గురు నలుగురము. ఇంకా మా అరవింద్ చూడండి ముందుకు వచ్చాని గాలికి ఆ హెయిర్ ఎగురుతుంటే ఇంకా అద్దంలో చూసుకుంటూ ఆ హెయిర్ని పైకి అనుకుంటూ ఉన్నాడు. ఇంకా చాలాసేపు అలాగే చేశాడు. ఇంకా మా చిన్న బాబేమో నా దగ్గర కూర్చున్నాడండి. కూర్చుని ఒకసారి కెమెరా వైపు చూడమంటే అస్సలు చూడలేదు. ఇంకా అలాగే నేను వీడియో క్లిప్ తీశాను, చూడండి మీకు చూపిస్తాను. చూడమంటే అస్సలు చూడలేదు. ఆయన గ్లాసెస్ తీయమన్నా తీయలేదు అసలు, అట్లనే పెట్టుకున్నాడు. ఇంకంతేనండి ఈరోజు మినీ వ్లాగ్ అయితే. ఇంకా మీ పిల్లలిద్దరినీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మేము మేమైతే చర్చికి వెళ్ళిపోయాము. మళ్ళీ రిటర్న్లో అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళు ఈవినింగ్ వచ్చి తీసుకొచ్చి తీసుకొచ్చి ఇంకో మా దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోయారండి. ఇంకా ఇదేనా ఇక్కడ చూడండి చర్చ్ చూపిస్తాను. ఇంకా చర్చ్కి వచ్చేసాము. ఇదేనండి చర్చ్. Thank you.